డైనింగ్ టేబుల్స్ మీద పరిచే పేపరు మన గార్డెన్లో ఒక ప్రత్యేకమైన ఆయుధం అండి. అపాయాల్లో ఉపాయాలు వెతుక్కోవాలి అని మనకు ఒక సామెత ఉంది కదండి. అంటే ఏదన్నా ఆపద వచ్చినప్పుడు మనం ఏదో ఒక రకంగా ఆ ఆపద నుంచి కాపాడుకోవడం కోసం ఏదో ఒక ఉపాయం ఆలోచించుకోవాలని. అలాగా మనకి తీగజాతికాయలు చక్కగా కాస్తున్నాయి అంటే ఏదో ఒక ఇబ్బంది కదండి. ముఖ్యంగా పండు ఈగల ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది. ఆ పండు ఈగల నుంచి కాపాడుకోవడం కోసం మేము ఇలాగ ఈ కాయలకి పిందెల కింద ఉన్నప్పుడు కాగితాలు చుట్టడం, అలాగే ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ పెట్టడం, ఇవన్నీ చేస్తున్నామండి. మనం ఎన్నో తిప్పలు పడి రకరకాల లిక్విడ్ ఫెర్టిలైజర్సు, పెస్టిసైడ్స్ ఇవన్నీ సేంద్రియంగా మనం తయారు చేసుకుని వాటికి ఇచ్చి హ్యాండ్ పాలినేషన్ చేసి ఆ పిందెలు ఇవన్నీ తయారయ్యేలాగా ఇన్ని తిప్పలు పడ్డాక చక్కగా పండుగ వచ్చండి టిక్కుమని ఒక పోటు అలా పొడుస్తుంది. ఇంకంతే, ఆ కాయ అంతా పాడైపోవడం. ఆ కాయ ఏమన్నా నేలకు తగిలింది అనుకోండి, అంటే కాయ తీసి పడేసినప్పుడు నేలకు తగిలితే మళ్ళీ పురుగులు వచ్చేయడం, ఆ పండు ఈగలన్నీ తయారైపోవడం, మన తోట మీద దాడి చేయడం. అలాగా ఇందాక మీరు చూసింది పీరపాదు ఫస్ట్ ఫ్లోరు, ఇది సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లోనండి. కాకర, బరబాటి, పొట్ల ఇలా ఇవన్నీ తీగజాతి మొక్కలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి మంచి హార్వెస్ట్ మీద ఉన్నాయండి. ఇప్పుడు పండు ఈగల ఇబ్బంది వస్తే మనం ఇంకా చాలా డిసప్పాయింట్ అయిపోతుంది కదా. అందుకని మా వారు మొత్తం ఈ పొట్లకాయలకి, బీరకాయలకి అన్నిటికీ కూడా మనం ఫంక్షన్స్కి వాటికి వాడుతూ ఉంటాం కదండి, టేబుల్ మీద వేస్తాం కదా పేపరు, ఆ పేపర్ని జాగ్రత్తగా సెల్లో టేప్ తోటి కవర్ చేసేస్తున్నారండి. ఇలా చేయడం వల్ల ఎంతో కొంత మనకి ఆ పండు ఈగల దాడి తట్టుకున్నట్టు అవుతుంది. ఆ కాయలు అవి కూడా చక్కగా హెల్తీగా పెరగడానికి అవకాశం ఉంటుంది కదా అని చెప్పేసి ఇదిగోండి పొట్లపాదుకి అన్నిటికి కూడా ఇలా చుట్టుకుంటూ వస్తున్నారనమాట, బీరకి పొట్లకి. మేము కూడా ఎక్కడికక్కడ ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ ఫస్ట్ ఫ్లోర్లోను సెకండ్ ఫ్లోర్లోను పెట్టేస్తున్నామండి. ఇలాగ మనం ఏదో ఒక జాగ్రత్త తీసుకోకపోతే మన ఇంత శ్రమపడి పండించుకున్న పంట క్వాలిటీ లేకుండా ఈ పండు ఈగల భారీకండి అవి పుచ్చిపోవడం, ఆ తర్వాత అవి మనం ఏదైనా కొంచెం తీయడం లేట్ అయితే కనుక పండిపోయాక ఆ కుండీల్లో పడిపోయండి, మళ్ళీ ఆ లార్వాల నుంచి పండు ఈగలు తయారైపోవడం, మళ్ళీ తోట మీద దాడి చేయడం, ఇలాగ ఒక రొటీన్ కింద అయిపోతూ ఉంటుందండి. అందుకని పండు ఈగల్ని మనం ఎప్పటికప్పుడు కంట్రోల్ చేసేసుకుంటూ ఉంటేనే మన గార్డెన్లో మనం శ్రమకి తగ్గ ఫలితాన్ని పొందినట్టు ఉంటుందండి. అలాగా మేము ఈ పేపర్లన్నీ చుట్టేస్తున్నాం అనమాట, పొట్లకాయలకి, బీరకాయలకి అవి అని.